మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావాలు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, దేవుడు ప్రతిరోజు మనకు అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానాలను బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. లోకంలో ఎన్నో రకాలైనటువంటి మానసిక, శారీరక, ఆధ్యాత్మిక ఒడిదుడుకులు వస్తున్నప్పటికీ కూడా తట్టుకొని నిలబడగలుగుతున్నామంటే అది దేవుని యొక్క వాక్కును బట్టి, అనుదినము దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానాలను బట్టి అని నేనైతే రూఢీగా చెప్పగలను. ఎందుకంటే దేవుని వాక్కు జీవము కలిగినది, మన ప్రాణాత్మ మూల్గలకు నెమ్మది కలుగ చేసేటటువంటి ఆ దైవ వాక్ అనేది ప్రతిరోజు మనకు రిలీజ్ అవటం అది దైవ చిత్తము. కనుక ఈ రోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము ద్వితీయోపదేశ కాండము 5వ అధ్యాయము 10వ వచనంలో చూద్దాం. చూడండి, నన్ను ప్రేమించి నా ఆజ్ఞలను గైకొను వారి విషయములో 1000 తరముల వరకు కరుణించు వాడనై ఉన్నాను. 1000 తరముల వరకు అంటే ఆయన్ని ప్రేమించి నా ఆజ్ఞలను గైకొను వారి విషయములో ఆయన్ని ప్రేమిస్తూ, దేవుణ్ణి ప్రేమించేవారు దేవుని కోసం ఏదైనా వదులుకోవడానికి ఇష్టపడతారండి. లోకము, శరీరాశ, నేత్రాశ, జీవపడము, ఈ లోకపరమైనటువంటి ప్రతిదీ కూడా ఆయన కోసం వదులుకోవడానికి ఇష్టపడతారు. దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారము నడిచే వారిని ఆయన ఎలా కరుణిస్తానంటున్నాడంటే 1000 తరముల వరకు కరుణిస్తానంటున్నాడు. దేవుని యొక్క కరుణ బట్టి, దేవుని యొక్క కనికరమును బట్టి గుడ్డి బర్తిమయి స్వస్థత పొందుకున్నాడండి. కేకలు వేశాడండి. ఎవరు పట్టించుకోని స్థితిలో రోడ్డు ప్రక్కన ఎక్కడో భిక్షాటన చేసి బ్రతుకుచున్నటువంటి మరి గుడ్డి బర్తిమయి జీవితంలో వెలుగు ప్రకాశించే విధముగా దేవుని యొక్క కనికరము, దేవుని యొక్క ఆ యొక్క జాలి, దయ, ఆయన యొక్క ప్రేమ వెల్లడి అయినట్లు ఈ రోజు నీ జీవితంలో అంధకారమైనటువంటి పరిస్థితులు ఏమున్నాయో అవన్నీ కూడా తీసివేసి ఆయన నీ మీద కనికరిస్తానంటున్నాడు. 1000 తరముల వరకు ఆయన కరుణ నీ మీద ఉంటుంది. ఈ రోజు నిన్నెవరు కనికరించకపోవచ్చు. ఈ రోజు నీ గృహంలో నీ యొక్క పరిస్థితులను బట్టి నీ మీద ఎవరికి కనికరము లేకపోవచ్చు, నీ పరిచర్యను బట్టి కనికరము లేకపోవచ్చు, నీ మీద ఎటువంటి కఠినమైనటువంటి నిందలు మోపుచున్నప్పటికీ మరి నువ్వు భరిస్తూ ఆ యొక్క నిందలను బట్టి నలిగిపోతున్నట్లయితే దేవుని నామమును బట్టి హింసించి దూషింపబడు వారి యొక్క జీవితంలో ధన్యకరములు. కనుక ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, 1000 తరముల వరకు నిన్ను నేను కరుణించుచున్నాను, కరుణించి ఉన్నాడు, కరుణించి ఉన్నాను అన్నాడు, కరుణించి ఉన్నాడు. ఎందుకంటే ఆయన్ని ప్రేమించు, ఇంకా దేవుణ్ణి ప్రేమించట్లేదా? ఇంకా దేవుని ఆజ్ఞలను గైకొనట్లేదా? ఇంకా దేవుని అడుగు జాడల్లో నడవట్లేదా? పడుతూ లేస్తూ ఉన్నావా? ఇంకా తప్పటడుగులే వేస్తున్నావా? అయితే ఇకనైనా మన జీవితాల్లోనికి మార్పు అనేది మరి కలిగి దేవుని యొక్క కరుణను పొందుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ, ఈ యొక్క వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ, 1000 తరముల వరకు నిన్ను కరుణించి ఉన్నాను, కరుణించి ఉన్నాడు ఆయన. ఆయన కనికరం మన మీద ఉంది కాబట్టి దయచేసి వాగ్దానం రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడ, మహాగణుడ, ఘనమైన తండ్రి, అయ్యా మీరు ఇచ్చిన ఈ చక్కని వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నానయ్యా. లోకంలో ఎవ్వరూ మా మీద కనికరం చూపించరు. కఠినమైన మాటలు, నిందలతో కూడిన మాటలు, వ్యతిరేకమైన మాటలు, వ్యర్థమైన మాటలు, అయ్యా లోకంలో ఎన్నో రకాలైనటువంటి నాయన దూషణలు, ఎన్నో రకాలైన చెడ్డ ప్రచారాలు చేస్తూ అయ్యా నాయన క్రైస్తవన్యాన్ని ఈరోజు ఎంతో ఇబ్బంది పెడుతున్నారు ప్రభా. అయినను నాయన 1000 తరముల వరకు నీ కరుణ మా మీద ఉంటుందని నీవు చేసిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. ఈ దినము తండ్రి ఎంతమంది అయితే తండ్రి భయంకరమైనటువంటి నాయన శాప జీవితమును అనుభవిస్తున్నారో వారి మీద నీ కనికరము, నీ కరుణ చూపించబోతున్నందుకు నీకు వందనాలయ్యా. ఎన్నో రకాలైనటువంటి సమస్యల చేత తండ్రి భారతదేశం నలిగిపోతుందయ్యా. భూకంపాలు, అకాల వర్షాలు, భయంకరమైన వడగండ్ల వానలు, భయంకరమైనటువంటి నాయన యుద్ధ వాతావరణము, అయా టెర్రరిస్టుల యొక్క అటాక్, ఎన్నో రకాలుగా తండ్రి భారతదేశం ఈ నాయన ప్రజెంట్ నలిగిపోతున్నది ప్రభా. మేము ఎన్నో రకాలుగా తండ్రి ప్రార్థించుచుండగా తండ్రి అయ్యా మీరు కరుణిస్తానని మీరు చేసిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. భారతదేశం మీద నీ కనికరముంచయ్యా, కనికరముంచయ్యా, కఠినత్వము తీసివేయండి తండ్రి. అద్భుతమైనటువంటి నీ విడుదల దయచేయమని, నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలను గైకొని వారి జీవితంలో 1000 తరముల వరకు నీ కరుణ ఉంటుందని నీవు చేసిన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాం. ఎంతమంది అయితే అయ్యా ఇంకా నిన్ను తెలుసుకొని బిడ్డలు ఉన్నారో వారి హృదయాల్లో నిన్ను విశ్వసించి నమ్మి మారు మనసు రక్షణలోనికి వచ్చుటకు సహాయము దయచేయమని భారతదేశాన్ని దీవించండి అయ్యా. ఈ కల్లోలాలు, ఈ యొక్క భయంకరమైన వాతావరణం అయ్యా మీరు తీసివేయండి. మతోన్మాదుల మనసులను మార్చండి, వారిలోనే సువార్థికులను మీరు లేపండి అయ్యా. నీ కోసము నైనా నిన్ను ప్రేమించే వారిని లేపమని ప్రార్థిస్తున్నాను ప్రభా. పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి అయ్యా మరి కేసు విషయంలో కూడా మాకు న్యాయం చేయండి అయ్యా. సుప్రీం కోర్టులో కూడా నాయన మీరే వాదించమని ప్రార్థిస్తున్నాం. ఎక్కడెక్కడ ఏ సమస్యలు ఉన్నా నాయన అవన్నీ మీరే తీసివేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. సహాయం దయచేయండి. ఈ అద్భుతాలన్నీ మీరు చేయబోతున్నందుకు మిమ్మల్ని స్తుతిస్తూ కనపరుస్తూ ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.